ఉదయం న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు సత్తెనపల్లి డిఎస్పి ఆధ్వర్యంలో వినాయక చవితి మండపాల నిర్వహకులకు అవగాహన సదస్సు నిర్వహించిన పట్టణ సిఐ నాగమల్లేశ్వరరావు.
అయినాయి ఆ, నేరాలు. అందులో మూడు రికవరీ అయినాయి. మిగతా రెండు కూడా ఆ, తీవ్రంగా సపరేట్గా పార్టీ పెట్టి చేస్తామన్నాము. ఆ, మన ముఖ్యంగా సీఐ గారు వచ్చిన దగ్గర నుంచి బాగా యాక్టివ్గా పోలీసు యా- చాలా యాక్టివేట్ అయిందని చెప్పచ్చు, చెప్తున్నాను కూడా నేను. ఆ, ఎందుకంటే ఇక్కడ నేను ఇంతకుముందు ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పనిచేశాను. సత్తెనపల్లి పట్టణం గురించి నాకు పూర్తిగా తెలుసు. ప్రతి వాళ్ళు నాకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ప్రతి మనిషి ఇక్కడ తెలిసిన వాళ్ళే నాకు. వాళ్ళు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు సీఐ గారి యొక్క లాండ్ ఆర్డర్ని. లాండ్ ఆర్డర్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే మీరు చెప్పినట్టు కొంచెం ఈ క్రైమ్ యాంగిల్ ఏంటంటే ఒక సీఐ గారు ఒక ఎస్ఐలు చేస్తే అవ్వదు. పోలీసు వారు ముఖ్యంగా కానిస్టేబుల్ లెవెల్ కేడర్ కూడా ఒక మోటివేటెడ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక నైట్ బీట్ వేసినప్పుడు నైట్ బీట్లో కంపల్సరీ వాళ్ళకి ఇచ్చిన టాస్క్ బాగా తిరిగితే ఎట్టి పరిస్థితుల్లో నేరాలు జరగవు. వాళ్ళు కొంచెం అటు ఇటు ఆ, జరుగుతూ ఉంటాయి. దాని మీద నిఘా ఆఫీసర్ని ఒకరిని వేస్తాం. ఎస్ఐ గారు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు.